నమస్తే, నేను ప్రియా. VN News, Voice of Nation వార్తలకు స్వాగతం. దసరా పండుగకు ఊరెళ్తున్నారా? జర భద్రం మరి. ఊరికి వెళ్ళేవారు తమ అడ్రస్, ఫోన్ నెంబర్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఇవ్వండి. ఇంటి తాళాలు పూల కుండీలో, షూ ర్యాక్స్ దగ్గర, డోర్ మ్యాట్స్ కింద పెట్టకండి. ఇంటి తాళాలు, విలువైన వస్తువులు మీ వెంట తీసుకుని వెళ్ళండి. వాహనాలను రోడ్డు బయట కాకుండా ఇంటి ఆవరణలో పార్క్ చేయండి. పని మనిషి ఉంటే రోజు వాకిలి ఊడ్చి ముగ్గు పెట్టమని చెప్పండి. ఇంటి డోర్కు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకోండి. సీసీ కెమెరాలను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో చూసుకుంటూ ఉండండి. మీరు ఊరు వెళ్తున్న విషయాన్ని మీకు నమ్మకమైన వ్యక్తులకు చెప్పి వెళ్ళండి. కొత్త వ్యక్తుల కదలికపై ఏదైనా సమస్య వస్తే 100కు డయల్ చేసి సమాచారం ఇవ్వండి అంటున్నారు అమీన్పూర్ పోలీసులు.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో సంగారెడ్డి జిల్లా ఎస్పీ శ్రీ పరితోష్ పంకజ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు దసరా పండగ సందర్భంగా సొంత గ్రామాలకు వెళ్తున్న ప్రజలకు కొన్ని ప్రత్యేకమైన సూచనలు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఒక ప్రత్యేకమైన పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసి వారికి కొన్ని సూచనలు చేస్తూ, దసరా పండగ సందర్భంగా మీరు మీ సొంత గ్రామాలకు వెళ్తున్న సమయంలో మీ ఇంటికి లాక్ చేసి ఆ లాక్ కీని డోర్ మ్యాట్స్ కింద కానీ షూ ర్యాక్లో కానీ పెట్టకుండా మీతో పాటే తీసుకువెళ్లాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మీరు మీ ఇల్లు విడిచి వెళ్ళేటప్పుడు పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేసినట్టయితే డే అండ్ నైట్ బీట్స్ తిరిగే కానిస్టేబుల్స్ లేదా మా పెట్రోలింగ్ సిబ్బంది ప్రత్యేకంగా మీ లాక్డ్ హౌసెస్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ ఏరియాలో ఎక్కువ పెట్రోలింగ్ చేయడానికి అవకాశం కలుగుతుంది. దీని ద్వారా మన ఏరియాలో జరుగుతున్న ప్రాపర్టీ అఫెన్సెస్ ని నివారించడానికి అవకాశం కల్పించినట్టు అవుతుంది.